శ్రీ గురు చరిత్ర అధ్యాయము యాభై. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. కలి ప్రభావం చేత శివకేశవాది భేదాలకు తోడు ఇతర మతాలు మన దేశంలో ప్రవేశించాయి. వాటన్నిటికి మధ్య అసహనం తలెత్తింది. శ్రీ దత్తస్వామి వాటి మధ్య కూడా సామరస్యాన్ని నెలకొల్పి సంకల్పించాడు. అందుకే శ్రీగురుడు ఒక మ్లేచ్ఛరాజును కూడా అనుగ్రహించి హిందువుల పట్ల గౌరవము, ఆరాధన కలిగి ప్రవర్తించేలా చేశాడు. కృతార్థుని చేశాడు. తర్వాత దత్తావతారాల చరిత్రలో ఈ అంశం ప్రబలింది. సద్గురువు కృపకు పాత్రమైన వంశ వంశాలలో తరతరాలు ఆయన యందు దృఢభక్తి నిలిచి ఉండగలదని గత అధ్యాయాలలో చూశాము. అంతేకాక జన్మాంతరాల్లో కూడా వారి లౌకికమైన అభిష్టాలు ప్రసాదించడమే కాక మరల సద్గురు సేవను ప్రసాదిస్తుంది ఈ అధ్యాయాలు తెలుపుతాయి. సద్గురువు నివాసం వల్ల పవిత్రమైనటువంటి స్థలాలు శాశ్వతంగా నిత్య జాగృతమై గురు సాన్నిహిత్యాన్ని భక్తులకు ప్రసాదించగలవని కూడా ఈ అధ్యాయంలోనే మనం తెలుసుకోగలము. అట్టి అనుభవాలెందరినో సద్గురు జ్యోతిలోనూ చూడవచ్చు. క్షరము లేక నాశనం లేని రూపం ధరించిన శ్రీ గురుతత్వమే శ్రీ గురుచరిత్ర. దాని పారాయణము శ్రీ గురు మానసిక పూజయే, ధ్యానమే. ధ్యానం అంటే సజాతి భావ పరంపర. నిత్య పారాయణ అన్యన్య చింతయే దాని మననం. అనుభవ పూర్వతమైన పరమా పరమార్థ ప్రబోధమే. పారాయణ చేస్తున్నంతసేపు మనసు గురు సన్నిధిలో ఉంటుంది కనుక అది సంగ సంగమే. సత్సంగం వలన నిస్సంగము నిస్సంగము నిశ్చలతత్వము, జీవన్ముక్తి కలుగుతాయని శాస్త్రము. సాక్షాత్ గురు సన్నిధిలో ఉండడమే పారాయణ ప్రయోజనమని గుర్తుంచుకొని పారాయణం చెయ్యాలి. అట్టి ఆసక్తి కూడా సద్గురు కృపనే చిహ్నం అనని అనుభవజ్ఞులైన సిద్ధుడే పదే పదే చెబుతున్నాడు. నామధారకుడు, స్వామి, మీరు ప పరమ పవిత్రమైన క్షేత్ర మహత్యం చెప్పారు. మీరు వర్ణిస్తుంటే ఆ క్షేత్రాలను చూస్తున్నట్లున్నది. ఎక్కడ సాక్షాత్ పరమేశ్వరుడైన శ్రీ గురువు ఉంటాడో అక్కడే దేవతలు తీర్థాలు ఉంటాయి. ఈ సంగమము కృష్ణా పంచగంగా సంగమం వంటిది. ఇక్కడ పశుపక్షులు నీళ్లు త్రాగి స్నానం చేస్తే కృతార్థ పొందుతాయి. ఇక మానవుల సంగతి చెప్పాలనా? దీని మహత్యం వింటేనే పాపాలు పోతాయి. ఇక ఇక్కడ నివాసం చేసే వారికి ముక్తి కరతలమే కదా స్వామి. మీ హృదయ శ్రీగురుని లీలల్లో నిండి ఉన్నది. వాటిని ఇంకా వినాలని ఉన్నది. దయచేసి వినిపించండి అన్నాడు. అప్పుడు సిద్ధయోగి, నాయనా, నువ్వు ధన్యుడివి. భగవంతుని కృప వలనే నీకింటి ప్రీతి కలిగింది. అటుపై కథ చెప్తాను విను. వైడూర్య నగరానికి ఒక యవనరాజు పరిపాలిస్తుండేవాడు. అతడు విజ్ఞుడు, శుద్ధాత్ముడు, సర్వభూత సముడున్న పూర్వజన్మ సంస్కారం వల్ల అతడు మన దేవతలను, పుణ్యక్షేత్రాలను, సద్బ్రాహ్మణులను కూడా ఆరాధిస్తుండేవాడు. అది సహించక అతని కొలువులోని యవనమత గురువులు అతనితో, రాజా, మన ధర్మాన్ని మాత్రమే మీరు ఆరాధించడం మంచిది. ఇప్పుడు మీరు చేసేది మనం కలల్లోనైనా తల తలచరానిది. హిందువులు మతధర్మం బోధించేవేమీ సత్యమైనవి గావు. రాజా, వారు అచేతనములైన శిశువులలోనూ అశ్వత్థాది వృక్షాల్లోనూ దేవతలుంటారంటారు. అలా తలచడము మహాపాపమని మనం విశ్వసిస్తాము. కనుక వారికి సమానంగా గౌరవించడం తగదు అనేవారు రాజు. సృష్టిలోని జీవులందరూ భగవంతుని బిడ్డలే.
ఆయన అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగి ఉంటాడు. అలా అయితే ఆయన మానవులందరికీ వారి వారికి తగిన రీతిలో జ్ఞానాన్ని పొందే ధర్మాన్నే ప్రసాదించి ఉండాలి. మన ధర్మానికి మూలమైన గ్రంథం వలనే వారి వేదాలు కూడా ఈ సత్యమే చెబుతున్నాయి గనక ఇటువంటి భేదబుద్ధి భగవంతుని పట్ల అపచారమే గాక మన మతధర్మానికి కూడా కల కళంకమే సుమా అని ఖండ ఖండితంగా చెప్పేవాడు. ఇక చేసేదేమీ లేక మంత్రులు పూర ఊరకుండేవారు. మరికొందరు యవన మత గురువులు రాజా, మీరు మన ధర్మం మాత్రమే ఆచరించండి. ఇప్పుడు మీరు చేసే పని మంచిది కాదు. అవయవాలన్నీ దేహానికి సమానమైనప్పుడు ఈ దే దేశస్థులు నమ్మినట్లు మానవుల పట్ల వర్ణాశ్రమ భేదాలెలా ఉంటాయి అనేవారు. వారితో రాజు, మీరు బుద్ధిమాంద్యం వలన భయ భ్రమపడుతున్నారు. గు గుణకర్మల భేదం వలన మానవులను దైవమే నాలుగు వర్గాలుగా సృష్టించారని వారంటారు. మానవుల గుణకర్మలలో భేదముండడం మనం చూస్తున్నాం గదా. మీరు చెప్పినట్లు అవయవాలన్నీ దేహానికి సమానమే, కానీ ఆ దేహంలోని అవయవాలన్నీ ఒకేలా ఉండవు, ఒకే పని చేయలేవు. ఏ అవయవం చేయవలసిన పని ఆ అవయవమే సమర్థవంతంగా చేయగలదు. అదే దానికి సార్థకత. నిజానికి భగవంతుడు సర్వవ్యాప్తి అని మనవలే వారు విశ్వసిస్తారు. కానీ అజ్ఞులైన పామరులు హృదయ శుద్ధి లోపించడం వలన పరమాత్మను ఆ రీతిన ధ్యానించలేరు. పిల్లలకు మొదట పెద్ద పెద్ద అక్షరాలు దిద్దిపెట్టినట్లే పామరులకు ఏకాగ్రత కుదరడానికి ప్రథమ సోపానంగా మాత్రమే వారి పెద్దలే దైవానికి విగ్రహాలు కల్పించారు. వారు అలా ఏకాగ్రత సాధించగా పరమేశ్వరుని యథాతథంగా ధ్యానించగలుగుతారు. విగ్రహారాధన మందబుద్ధులకు ఒక సాధనమే గాని ధ్యేయం కాదని వారి మతమే చెబుతుంది. దుమ్ము కప్పిన అద్దంలో మన ప్రతిబింబం సరిగ్గా కనబడదు. శుద్ధమైన అద్దంలో స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మలినమైన మనసులో ఈశ్వర భావం కలగదు. ఎలాగైనా ధ్యానం అభ్యసిస్తే ఆ మలినత్వం తొలగి హృదయం పరిశుద్ధమై అందులో భగవంతుని ఉనికి తెలుస్తుంది. మన పవిత్ర గ్రంథంలాగే వేదాలు కూడా ఋషులు వినిన వాక్తే గనక అవి సత్వ ప్రమాణమే. అందులోని ధర్మాలు ఆచరించే బ్రాహ్మణులను గౌరవించవలసిందే. వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పినట్లే ప్రవర్తించే మానవులందరూ మన ధర్మం ప్రకారం ప్రవర్తించే వాళ్ళనే పూజ్యులు అనేవాడు. ఒకప్పుడు విధవ విధివశనో దైవయోగం వలనో గాని ఆ మ్లేచ్ఛరాజుకు తొడమీద పుండు లేచింది. అది ఎన్ని చికిత్సలు చేసినా తగ్గకపోగా రోజు రోజుకు ఎక్కువ సా సాగింది. ఆ బాధకు అతడికి నిద్రాహారాలు కూడా కరువయ్యాయి. చివరికి అతడు ఒక సదాచార సంపన్నుడైన సద్విప్రుని పిలిపించి దాని నివారణ ఉపాయం చెప్పమని కోరాడు. ఆ విప్రుడు, రాజా, నువ్వు యవనుడివి, నేను బ్రాహ్మణుని. నేను చెప్పే ఉపాయం గురించి అది చెప్పినది నేనన్న సంగతి తెలిస్తే ఈ లోకం నిన్ను నన్ను బ్రతకనివ్వదు. అందువలన ఏకాంతంలో చెబుతాను అన్నాడు. అప్పుడు రాజు అతనితో కలిసి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు అతనితో ఇలా చెప్పాడు. రాజా, నిజానికి గత జన్మ పాపాలే మానవులందరినీ వ్యాధి రూపంలో బాధిస్తాయి. తీర్థయాత్ర, దేవారాధన, దానముల వలన కొన్ని పాపాలు వ్యాధులు తొలగుతాయి. కానీ వాటన్నింటికంటే శ్రేష్టమైనది సాధు దర్శనము. సాధు దర్శనం వలన సర్వపాపాలు వ్యాధులు కూడా తొలగిపోతాయి.
చివరికి అజ్ఞానమనే భవరోగాన్ని కూడా వారు తొలగించి ముక్తిని కూడా ప్రసాదించగలరు. కనుక రాజా, నువ్వు మీ వారందరితో ఏదో ఒక సాకు చెప్పి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఈ విదర్భ నగరానికి సమీపంలో ఉన్న పాపనాశక తీర్థానికి వెళ్ళు. అక్కడ స్నానం చేసి దానధర్మాలు చెయ్యి. దాని వలన నీ పాపం తొలగి ఉత్తమమైన వ్యాధి నిరూప నివారణోపాయం నీకు అదే లభిస్తుంది. ఆ క్షేత్రం ఆ క్షేత్రంలో ఎవరేది కోరితే అదే లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు మ్లేచ్ఛరాజు వెంటనే కొద్ది పరివారంతో బయలుదేరి అక్కడికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళాడు. ప్రతిరోజు అక్కడ అక్కడ తీర్థంలోని స్నానం చేస్తూ రహస్యంగా ఉన్నాడు. ఒకరోజు అతడు తీర్థంలో స్నానం చేసి బయటికి వస్తుండగా అతనికి ఒక యతీశ్వరుడు కనిపించారు. రాజు అతనికి నమస్కరించి తన పుండు గురించి, దాని నివారణ కోసం తనకు ఆ ద్విజుడు చెప్పిన ఉపాయం గురించి నివేదించుకొని ఇలా అన్నాడు. స్వామి, నేను మ్లేచ్ఛుడనని మీరు ఉపేక్షించవద్దు. నేను యవనుడైనా మీ ధర్మాన్ని కూడా ఆచరించేవాడిని. నాకు దయతో ఈ వ్యాధి నివారోపాయం తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ సన్యాసి కూడా సాధు దర్శనం అన్నింటికంటే శ్రేష్టమైన తరుణోపాయం అని చెప్పాడు. అప్పుడు యవనరాజు ఆయనకు నమస్కరించి, యోగీశ్వర, సాధు దర్శనం అన్నింటికంటే శ్రేష్టమంటివి కదా, అందుకు తార్కాణమేమైనా దయతో వివరించండి అని వేడుకున్నాడు. అప్పుడు సన్యాసి ఇలా చెప్పాడు. నాయనా, వెనుక వృషభ యోగి అనే మహ మహాత్ముని అనుగ్రహించడం వలన ఒక పతితుడైన బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఉద్ధరించబడ్డాడు. ఆ కథ వివరంగా చెప్తాను విను. పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వేశ్యకు వశుడై స్వధర్మాన్ని విడిచిపెట్టాడు. అతడు గృహస్థు అయి ఉండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ వేశ్య ఇంటి వద్దనే త్రాగి పడి ఉండేవాడు. ఒకనాడు సంధ్యావేళ వృషభయోగి అటుగా వెళ్తుంటే చూసి ఆ నామమాత్ర బ్రాహ్మణుడి వేశ్య ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకెళ్లి పూజించారు. తర్వాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా పాదసేవ చేస్తూ ఆయనను నిద్రపుచ్చారు. మరుసటి ఉదయం ఆ యోగి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అట్టు సాధుసేవ వలన ఆ బ్రాహ్మణునికి సద్బుద్ధి అంకురించి త్వరలో పరివర్తన చెంది పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోయాడు. మరుజన్మలో అతడు దుషధ దేశంలో వజ్రబాహు అనే రాజు యొక్క పుట్టపు రాణి అయిన సుమతిదేవి గర్భంలో పుట్టాడు. ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమో అన్న అసూయతో ఆ రాజుగారి రెండవ భార్య ఆమెకు విషం పెట్టింది. కానీ అందువల్ల పట్ట మహిషి స్పృహ లేకుండా పడిందే కానీ ఆమె గర్భంలోని పిండానికి ప్రాణాపాయం కలగలేదు. అయితే ఆమెకు పుట్టిన బిడ్డకి శరీరమంతటా పుండ్లు లేచాయి. రాజు దుఃఖించి ఎన్నెన్నో చికిత్సలు చేయించినా ఆ తల్లి బిడ్డలకు ఒళ్ళంతా పురుగులు పడి చీము కారుతూ ఎంతో దుర్వాసన ఉండేది. పూర్వజన్మలో వారు చేసిన పాపాలే అందుకు కారణమని వారికి చుడ్గం చుడ్డం కూడా పాపమేనని తలచి రాజు వాళ్ళని భయంకరమైన ఒక అడవిలో విడిచిపెట్టాడు. అందుకు రాజుగారి రెండో భార్య ఎంతో సంతోషించింది. ఎన్నడూ కాలైనా కింద పెట్టని మహారాణి అడవిలో కా ఆకలితో మాడిపోయింది. అయినప్పటికీ ఆమె ఆ బిడ్డను చంకన పెట్టుకొని క్రూర జంతువుల గర్జనల మధ్య ముళ్ళతో లేస్తూ పడుతూ తిరుగుతుండగా ఒక చోట కొందరు పశువుల కాపర్లు కనపడితే వారికి తాగడానికి మంచినీళ్లు అడిగింది. అప్పుడు వాళ్ళు చెరువుకు వెళ్ళి దారి చూపారు. అందులో నీరు తాగి అక్కడికి నీళ్లకు వచ్చిన స్త్రీలను అక్కడకు నీళ్లకు వచ్చిన స్త్రీలను ఆమె అమ్మా! ఈ రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మీ రాజు ఎవరు అని విచారించింది. ఆ ప్రాంతపు రాజు పద్మకరుడనే వైశ్యుడు. ఎంతో ధర్మాత్ముడని తెలిపి అతనిని శరణు పొందింది. ఆ రాజు ఆమె వృత్తాంతం తెలుసుకుని జాలి చెంది ఆశ్రయమిచ్చాడు. అతడు కూడా ఆమె కొడుకుకు ఎన్నో చికిత్సలు చేయించినా నిష్ఫలమై అతడు చనిపోయాడు. ఆ తల్లి గర్భశోకంతో హృదయ విదారకంగా శోకించింది. అదృష్టవశాత్తు సరిగ్గా ఆ సమయానికి వృషభయోగి అచటికి వచ్చారు. ఆయన ఆ తల్లి శోకం విని తల్లీ! నువ్వు అనవసరంగా దుఃఖిస్తున్నావు. పుట్టినవాడెవడు? చనిపోయిన వాడెవడు? అతడెప్పుడైనా కంటికి కనపడ్డాడా? అతడు ఈ శరీరమే ఈ శరీరమే అనుకుంటున్నావా? జీవుడు కర్మవశాన పంచభూతాలలో చేయబడిన దేహాన్ని పొందినా ఆ కర్మ తీరిపోగానే ఆ దేహం చనిపోయింది. కాని అతడు ఆత్మస్వరూపం కనుక అతనికి నాశనముండదు. ఇక శోకమెందుకు? త్రిగుణం వలన అతడికి కర్మబంధం చుట్టుకుంటుంది. సత్వగుణం వలన దేవ దేవత్వము, రజోగుణం వలన మానవ జన్మ, తమోగుణం వలన తిర్యక్ జన్మలు కలుగుతాయి. త్రిగుణాత్మ స్థితి కలిగినప్పుడే అతనికి ముక్తి లభిస్తుంది. అలా జన్మించాక అతడు చేసిన కర్మలను అనుసరించి సుఖదుఖాలతో కూడిన జన్మపరంపర కలిగింది. అలా జన్మించిన వారెందరో ఎప్పటికైనా మరణించవలసిందే. కనుకనే వే వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం సంతోషం కాని, చనిపోయిన వారి గురించి దుఃఖం కాని పొందరు. అందుకంటే భగవంతుని నామస్మరణలో ఇహపరాలు సాధించుకోవచ్చు కదా. అలాగాక జీవుల జీవులకు గల అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నువ్వు వీడికి ఏమైనా చెప్పగలవా? ఇప్పటికైనా నా మాట విని ఊరట చెందు అని ఆమెను ఓదార్చాడు. ఆమె ఓ మహాత్మా! నేనొక మహారాజుకు రాణినయ్యాక చివరకు నాకీ గతి పట్టింది. అడవుల పాలైనా, నా వాళ్ళందరికీ దూరమైనా, బిడ్డను విడిచిపెట్టలేక భూమిపై జీవిస్తున్నాను. అటు అటువంటప్పుడు వీడు చనిపోతే నేనేం కావాలి స్వామీ! కరుణార్ద్ర హృదయులైన మీరు చెప్పిన తత్వం అజ్ఞానికైన నీకెలా తెలుస్తుంది? అజ్ఞానినైన నాకెలా తెలుస్తుంది? ఈ కష్ట సమయంలో పరమేశ్వరుని వల్లే మీరు నాకు లభించారు. దేని వలన ఈ ఈ దుఃఖం నశిస్తుందో దయచేసి దానిని నాకు అనుగ్రహించండి అని శోకిస్తూ ఆ యోగేంద్రుని పాదాల మీద పడింది. ఆ యోగి కరుణార్ద్ర హృదయులై ఆ పిల్లవాడు పూర్వజన్మలో తన సేవకుడని తెలుసుకుని కొంచెం భస్మం మంత్రించి ఆ శవం మీద చల్లాడు. వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చున్నాడు. అతడు ఎట్టి వ్యాధి లేకుండా స్వచ్ఛమైన శరీరంతో ఉన్నాడు. ఆ ఆ యోగి యొక్క కృపదృష్టి వలన ఆ తల్లికి కూడా జబ్బు నయమయింది. ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి ఆమెకు కొంచెం భస్మం ఇచ్చి అమ్మా! నువ్వు నీ బిడ్డ ఇది ధరించండి. మీ శరీరాలు వజ్ర సమానమైన వృద్ధాప్యం చెందవు. మీ కుమారుడు ఉత్తమ గుణవంతుడు, యశస్వి అయి భద్రాయువు అనే పరాక్రమవంతుడైన రాజుగా దేశాన్ని పరిపాలించి కీర్తికెక్కుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా! మహాత్ముల కృపదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధి అయినా నశించగలదు. నీకు వచ్చిన వ్రణం తగ్గడంలో ఆశ్చర్యమేమున్నది అన్నాడు. అప్పుడు రాజు స్వామీ! నా వ్యాధిని నివారించగల సత్పురుషుని దర్శనం నాకెలా లభిస్తుందో దయచేసి తెలపండి అని వేడుకున్నాడు. అప్పుడు సాధుపుంగవుడు గాంధర్వపురంలోని శ్రీగురుని గురించి తెలిపారు. వెంటనే ఆ రాజు గాంగ గాణగాపురానికి బయలుదేరాడు. సరిగ్గా అదే సమయానికి శ్రీగురుడు ఇక్కడికి మ్లేచ్ఛరాజు వస్తున్నారు. అందువలన ఇచ్చటి ఆచారవంతులైన హిందువులకు బాధ కలగవచ్చు. మా మాహాత్మ్యం లోకమంతటా వెల్లడయింది కనుక మేము ఇంకా ఎక్కువ కాలం ఇక్కడ ఉండ ఉండకూడదు. మేము ఇక్కడే ఉంటే ఇంకెందరో మ్లేచ్ఛులు కూడా వస్తారు. భక్తి సదాచారం లేని వారు కూడా పేరాశతో ఇక్కడికి వస్తారు కనుక ఇంక మేము అంతర్ధానమవడం మంచిది. బహుధాన్య నామ సంవత్సరంలో బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదికి పుష్కరం వస్తుంది. అప్పుడు ఈ నదిలో స్నానం చేయడానికి చెప్పి ఈ చోటు విడిచిపోతాము అని నిశ్చయించుకున్నారు. ఒక రోజున ఆయన అచ్చటి భక్తులతో ఇక్కడికి ఒక మ్లేచ్ఛరాజు రానున్నాడు గనక మీరంతా మీ ఇళ్ళకి వెళ్ళిపోండి. మేము గౌతమి యాత్రకు బయలుదేరుతామని చెప్పారు. భక్తులు మహాత్మా, మీరు సాక్షాత్ దత్తాత్రేయులే. మీరు మా అండనుండగా ఇక్కడికి ఎవరు వచ్చినా మాకు ధర్మహాని కలగజాలదు. కనుక మేము మీ సన్నిధి విడిచి ఎక్కడికి పోనవసరం లేదు అని చెప్పి ఒక్కరు కూడా కదలలేదు. కొద్ది సమయమయ్యేసరికి ఆ యవనరాజు గాంధర్వపురం చేరి అచ్చటి వారిని ఇక్కడి సన్యాసి ఎక్కడున్నారు? దయచేసి ఆయనను చూపండి అని ప్రార్థించారు. అతనిని చూసి యవనరాజు అక్కడికి రాగలడని స్వామి చెప్పిన మాటలు స్మరించి భక్తులు కీడు శంకించి అతనికేమీ చెప్పడం లేదు. వారి సంశయాన్ని గుర్తించిన రాజు, అయ్యలారా, నేను కూడా అర్ధార్థి అర్ధార్థినైన స్వామి దర్శనానికి వచ్చిన ఆర్ధుడనే. సంశయించక వారెక్కడున్నారో చెప్పండి అని వేడుకున్నాడు. అతడు పదే పదే ప్రాధేయపడిన మీదట శ్రీగురుడు అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళారని, మధ్యాహ్నం మఠానికి తిరిగి రాగలరని ఆ భక్తులు చెప్పారు. రాజు వెంటనే పల్లకి దిగి తన పరివారమంతటిని అక్కడే విడిచి తానొక్కడే త్వర త్వరగా సంగమానికి వెళ్ళి స్వామిని దర్శించి చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డాడు. శ్రీగురుడు ఓరి సేవ సేవకుడా, ఇన్నాళ్లకు కనిపించావేమి అన్నారు. ఆ మాట వినగానే స్వామి అతన్ని చూడగా చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించాడు. అతని శరీరమంతా రోమాంచితమైంది. అతడేమేమో మాట్లాడబోయాడు. కానీ సంతోషంతో అతని మాట పెగలలేదు. కొంతసేపటికి అతడు తెప్పరిల్లి, ప్రభు, మీరు మా పాదస్వామియే, శ్రీపాదస్వామియే. నేను మీ సేవకుడినైన చాకలిని. స్వామి, ఈ దీనుణ్ణి ఇంత ఉపేక్షించారేమి? మీ పాదసేవే విడిచి ఇంతకాలం నేను దూరంగా పడి ఉండేలా చేశారే. రాజవైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరిచి ఎంతకాలం గడిపాను. ఇన్నాళ్ళు మీ దర్శనమే లభించలేదు. చివరికి మీ ఎదుటకు వచ్చాక కూడా ఇదివరకు అంత అంతగా సేవించుకున్న మీ పాదాలను గుర్తించలేకున్నాను. అజ్ఞానం అనే మహాసముద్రంలో నన్ను ఇలా పడ పడి ఉండ ఉండనివ్వడము మీకు న్యాయమా? జరిగింది చాలు. ఇక నుండైనా మీ పాదాలు విడవను. నన్ను ఉద్ధరించండి అని చెప్పి ఆయనకు నమస్కరించుకున్నాడు. శ్రీగురుడు అఖిలాభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. వెంటనే ఆ రాజు తనను బాధిస్తున్న వ్రణం తగ్గించమని వేడుకున్నాడు. స్వామి ఏదిరా నీ వ్రణం చూపించు అనగానే అతడు తన తొడవంక చూసుకొని ఆ కురుపు మటుమాయం అవడం చూసి ఆశ్చర్యచకితులై భక్తితో ఆయనకు నమస్కరించాడు. ఆ స్వామి గంభీరవదనులై, ఏమిరా, నువ్వు కోరుకున్న రాజ్యభోగాలు తనివితీరా అనుభవించావా? లేక ఇంకనైనా కోరికలు మిగిలి ఉన్నాయా? బాగా ఆలోచించుకుని చెప్పు అన్నాడు. అప్పుడు రాజు, మీ దయ వలన సకల ఐశ్వర్యాలతో చాలా కాలం రాజ్యమేలాను. నాకు కొడుకులు మనుమలు కూడా కలిగారు.
నా నా మనసు పూర్తిగా తృప్తిపడింది. కానీ భక్తవాత్సల్యా! మీరు ప్రసాదించిన సంపదలు మీరు స్వయంగా చూడాలన్న కోరిక ఒక్కటే మిగిలింది. ఆ ఒక్కటి తీరగానే నేను సర్వం విడిచి మీ పాదసేవ చేస్తూ ఇక్కడే పడివుంటాను అని వేడుకున్నాడు. స్వామి ఓరి సన్యా సన్యాసులమైన మేము పాపభూయిష్టమైన మీ మ్లేచ్ఛరాజ్యంలో అడుగుపెట్టకూడదు. మీ మతస్థులు గోవులను చంపుతారు కనుక మాకది తగదు అన్నారు. స్వామీ! నేను మీ సేవకుడను, మీ రజకుడను గానా? ఈ రాజ్యమంతా మీరు ప్రసాదించిందే గదా! కర్వ కర్వశాన ఈ జాతిలో జన్మించినే గాని నేను మీ సేవకుణ్ణే గదా! మీరు ప్రసాదించిన రాజ్యాన్ని, కొడుకులను, మనుమలను మీకు చూపాలనే నా కోరిక. మీరు దూరంగా ఉండే మీ కృప దృష్టి నా వారి మీద, మా ప్రజల మీద ప్రసరింపచెయ్యండి. మా రాజ్యంలో మీ రాకకు అవరోధమైన గోవధ నిషేధిస్తాను అని చెప్పి శ్రీగురుని కాళ్ళవేళ్ళపడి బ్రతిమలాడుకున్నాడు. స్వామి ఆహా! ఆ మహాత్మ్యము వెల్లవడము వలన నీచులు కూడా ఇంకెందరెందరో ఇక్కడికి వస్తారు. కనుక ఈ స్థానం విడిచి వెళ్ళిపోవడమే కర్తవ్యం. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే గోదావరి నది వద్దకు చేరి ఎవరికీ కనిపించకుండా పోవడం మంచిది అని తలచి మొదట రాజు ప్రార్థనను మన్నించారు. శ్రీగురుడు అంగీకారం చెవి పడగానే ఆ యవనుడు ఉప్పొంగి వారినొక పల్లకిలో కూర్చోబెట్టి వారి పాదుకలు తన తలపై పెట్టుకుని కూడా నడవసాగాడు. స్వామి నవ్వుతూ అతడికేసి చూసి, నువ్వు కూడా గుర్రం మీద కూర్చొని ప్రయాణం చెయ్యి. లేకుంటే లోకనింద పాలవుతావు. రాజువైన నువ్వు ఒక బ్రాహ్మణ సన్యాసికి దానుడవై ఇలా ప్ర ప్రవర్తించడం ఏమై ఎవరైనా చూస్తే నిన్ను దూషిస్తారు, నవ్వుతారు అన్నారు అన్నారు. రాజు బాబు, నే నేనింకా ఎక్కడి రాజును? అంతకంటే ముందు మీ పాదసేవకుడైన చాకలినే గదా! పరశువేది స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లు కేవలం మీ కృపదృష్టి వలన నేను పవిత్రుడనయ్యాను. మీరు సాక్షాత్ సర్వేశ్వరులే. మానవ మాత్రుడైన నేను లోకానికి రాజునైనా నిజానికి మీ సేవకుడినే. ఎవరో ఏమో అనుకుంటారని మీ పాదసేవ మానుకుంటానా అంటూ ముందుకు సాగిపోయి తాను దూరాన విడిచిపెట్టిన పరివారాన్ని స్వామికి చూపించారు. శ్రీగురుడు సంతోషించి, మనం చాలా కాలం చాలా దూరం పోవాలి. నా మాట విని ఇకనైనా గుర్రం మీద ఎక్కి ప్రయాణం చెయ్యి అన్నారు. అతడు శ్రీగురుని శిష్యులను కూడా ఉచితమైన వాహనాలలో కూర్చుండబెట్టి వారితో కూడా గుర్రం మీద బయలుదేరారు. మరికొంతసేపటికి స్వామి, నాయనా, నువ్వు మ్లేచ్ఛుడుగా జన్మించినా మా పట్ల ఎంత భక్తితో మెలుగుతున్నావు, సంతోషమే. కానీ సన్యాసులమైన మాకు మీతో కలిసి ప్రయాణం చేస్తుంటే త్రికాలానుష్ఠానము సక్రమంగా చేసుకోవడం వీలుపడదు. కనుక మేము ముందుగా వెడతాము. మీరందరూ మెల్లగా వచ్చి పాప పాపనాశ తీర్థం దగ్గర మమ్మల్ని కలుసుకోండి అని చెప్పి రెప్పపాటులో స్వామి అదృశ్యులయ్యారు. అంతలో ఆయన ఎక్కడ కనిపించకపోయేసరికి అందరూ నివ్వెరపోయారు. ఆయన అలా అదృశ్యమై వై వైడూర్య నగరానికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థం చేరి అక్కడ యోగాసనంలో కూర్చొని అనుష్ఠానం చేసుకోసాగారు.
కొందరు శిష్యులు వారితో కూడా అక్కడికి చేరి శుశ్రూష చేస్తున్నారు. అప్పుడు ఆ ప్రాంతంలో ఉంటున్న సాయందేవుని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించాడు. ఆయన్ను ప్రార్థించి శిష్యు సమేతంగా వారిని తన ఇంటికి తీసుకుపోయి పూజించి అందరికీ భిక్ష ఇచ్చాడు. నాటి సాయంత్రం అతనితో స్వామి, నాయనా, యవనరాజు పాపనాశ తీర్థానికి రమ్మని చెప్పాము. మేము అక్కడికి పోతాము. లేకుంటే మమ్ము వెతుక్కుంటూ యవనుడు ఇక్కడికి వస్తాడు. అతడిక్కడికి వస్తే నీ ఆచారానికి భంగం కలుగుతుంది అని చెప్పి శిష్యులతో కలిసి ఆ తీర్థం దగ్గరకు వచ్చి అక్కడ భద్రాసనంలో కూర్చున్నారు. ఇంతలో అక్కడ యవనరాజు స్వామి అదృశ్యమవ్వగానే, అయ్యో స్వామి, నన్ను ఉపేక్షించి ఇలా నన్ను నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేనేమి అపరాధం చేశాను? అయినప్పటికీ నన్ను తీర్థానికి రమ్మని చెప్పారు కదా, అక్కడ నా కోసం వారు వేచి ఉంటారు అని అని తలచి నలభై క్రోసుల దూరంలో ఉన్న ఆ తీర్థానికి సాధ్యమైనంత త్వరగా చేరుకున్నాడు. అక్కడ స్వామిని ఆహ్వానించి తన నగరానికి తీసుకువెళ్ళాడు. అతడు మహావైభవంగా అలంకరించిన ఆ నగర వీధులలో స్వామిని వారి శిష్యులను ఆ వాహనంపై తీసుకుపోతూ తాను మాత్రం కాలినడకన ఊరేగింపుతో వచ్చాడు. అతడు తన మతధర్మం విడిచి ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడై మెలగడం చూసిన యవనులు అతన్ని అసహించుకున్నారు. నగరవాసులైన బ్రాహ్మణులు సంతోషించి సనాతన ధర్మాభిమాని అయిన అటువంటి రాజు లభించినందుకు పొంగిపోయారు. స్వామికి రాజు అడుగడుగున హారతులు ఇప్పించడము, వింజామరలతో వీస్తుండడము చూసిన పురవాసులు స్వామిని చూసి, ఈయన ఎవరో భగవత్ అవతారమే కాని మానవ మాత్రులు కారు. లేకుంటే ఒక బ్రాహ్మణ సన్యాసికి ఒక యవ్వనరాజు ఇలా ఎందుకు చే సేవ చేస్తాడు? అయినప్పటికీ ఈ ఈ దృశ్యం కూడా కలికాల వైపరీత్యమే అనుకొని ఆశ్చర్యపోయారు. డక్క, మృదంగము మొదలైన వాద్యాల గో ఘోషతోనూ వంక వందల కొద్ది ఏనుగులు గుర్రాలతోనూ ముందుకు సాగిపోతుండగా వందిమాగదులు ఎలుగెత్తి స్వామి కీర్తిని స్తుతిస్తుంటే అగరు ధూపాలు చిమ్ముకుంటూ దారి పొడవునా లెక్కకు లెక్కకు చిమ్మి మించిన పువ్వులతో రత్నాలు కలిపి చల్లుతూ స్వామిని ఆ రాజు నగర వీధుల గుండా తీసుకుపోయాడు. చివరికి పల్లకిని రాజభవనం వద్ద దింపించి అందరూ స్వచ్ఛమైన కొత్త వస్త్రాలు పరిచిన దారి దారి వెంట స్వామిని లోపలికి తీసుకుపోయి స్వర్గ స్వర్గసింహాసనం మీద కూర్చుండబెట్టాడు. తర్వాత రాజు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తాను వింజామరతో ఆయనకు వీస్తూ ఒక పక్కన నుంచున్నాడు. అప్పుడు ఆ రాజు తన రాణులు, అంతఃపుర కాంతులు, రాజకుమారులు, కుమార్తెలను రప్పించి వారి చేత స్వామికి పాదపూజ చేయించాడు. చివరికి అతడు స్వామి చే స్వామి నేను జన్మత హీనుడైన తన కృప వలన ఈనాటికి కృతజ్ఞుడయ్యాను. నేను కోరుకున్నవన్నీ నెరవేరాయి అని చెప్పి నమస్కరించాడు. అతడు చేసిన సపర్యలకు సంతోషించి శ్రీగురుడు అందరినీ దీవించి, ఓరి నీకి నీకింకేమైనా కోరవలసింది ఉంటే నిస్సంకోచంగా చెప్పుకో అన్నారు. ఆ రాజు తనకింకా నిరంతర గురు గురుపాద సేవ తప్ప వేరేమీ అక్కర్లేదని నిశ్చయంగా చెప్పాడు. స్వామి సంతోషించి, అలా అయితే ఆ రాజ్యభారం నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళి మేము కూడా గాంధర్వపురంలో భక్తులకు చెప్పవలసినది చెప్పి అక్కడికి వస్తాము. నువ్వు అక్కడ మరలా మా దర్శనం అవుతుంది అని ఆదేశించారు. ఆయనతో ఎడబాటు సహించలేని రాజు, స్వామి, అలా అయితే నీకు నిరంతర గురుస్మర స్మరణ ప్రసాదించండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు అతన్ని ఆశీర్వదించి తన శిష్యులతో కలిసి గోదావరి యాత్ర చేయడానికి వెళ్ళారు. చివరికి వారందరూ ఆ నదిలో స్నానం చేసి భీమ అమరజ సంగమం చేరుకున్నారు. గాంధర్వపుర వాసులందరూ పూజా ద్రవ్యాలు తీసుకుని ఎదురే ఎదురేగి, స్వామి, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోయినప్పటి నుండి ఈ ఊరంతా అచేతనమైపోయింది. తిరిగి మీ రాక వలన మరలా ప్రాణమొచ్చినట్లయింది అని ఆయనను స్తుతించి పూజించారు. అప్పుడు స్వామి, బిడ్డలారా, మేము ఎక్కడికి వెళ్ళిపోయామని ఎన్నడూ అనుకోవద్దు. ఈ పురం మాకెంతో ప్రియమైనది. ఇక్కడ మిమ్మల్ని నిశ్చయభక్తితో కొలిచేవారికి ఎప్పుడూ ప్రత్యక్షమవుతుంటాను. ముందు ముందు దేశమంతా కలియుగ దోషాలన్నిటికీ నిలయం కానున్నది కనుక మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాము. అయినప్పటికీ భక్తులను రక్షించడం కోసం వాస్తవంగా గుప్త రూపంలో ఇక్కడే ఉంటాము. అలా గుప్తంగా ఉండడానికి కారణం, రానున్నది కష్టకాలము. ధర్మం రోజు రోజు రోజుకు క్షీణించిపోతుంది. దుర్మార్గులు ప్రబలి ఎన్నో దుర్మ దుర్ దుర్భత్యలు చేయబోతున్నారు. పూర్వజన్మ సంస్కారం వలన యోగ్యుడైన ఈ మిర్చిరాజు మా అనుగ్రహానికి పాత్రులైన వారని విని ఎందరెందరో హీనులు కూడా ఇక్కడికి వస్తారు. మా ప్రత్యక్ష సాన్నిధ్యం వారికి కలగడం వలన అందరికీ ఎంతో కీడు జరుగుతుంది కనుక మా రూపాన్ని గుప్తం చేయడం ఒకటే కర్తవ్యం అన్నారు. అది విని పురవాసులు ఎంతగానో బాధపడుతూ నిశ్చేష్టులై బొమ్మల్లాగా నిల్చున్నారు. ఆనాటి వరకు మానవ ఆకారంలో కనిపిస్తున్న ఆ త్రిమూర్తి అవతారం అటు తర్వాత తమ స్థూల రూపాన్ని గుప్తపరచడానికి ఈ గాంధర్వపురంలో సుస్థిరంగా ఉన్నారు సుమా. అందుకే నేను సాక్షిని, నేటికి ఈ గాంధర్వపురంలో ఆయనను విశ్వాసంతో భజించిన వారికి కోరికలు తీరుతాయి. ఇతర యుగాలలో ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా కనిపించని ఈ దత్తమూర్తి ఇప్పుడు భక్తుల పాలిట కల్పవృక్షమై ఇక్కడ నిలిచారు. భుక్తి ముక్తులకు ప్రసాదించడానికి ఈ భూమి మీద ఇందుకు మించినదేమున్నది? శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.